ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గత రెండు సంవత్సరాలుగా ఉగాది సందర్భంగా కర్ణాటక రాష్ట్రం నుండి శ్రీశైలం పుణ్యక్షేత్రంనకు కాలినడకన వెళ్లే భక్తులకు కర్నూలు పెద్దపాడు రోడ్లో ఉన్న కింగ్స్ ప్యాలెస్ ఫంక్షన్ హాలు ఎదురుగా ఉన్న స్థలంలో దాతలు కమిటీ సహకారంతో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ అన్న ప్రసాద వితరణ జరిపిన విషయము అందరికీ తెలిసిందే. అతి గొప్ప కార్యక్రమంగా ఈ అన్నదాన వితరణ కార్యక్రమాన్ని భావించాలి. ఎందుకంటే పదిహేడు వేల మంది భక్తులకు ఆహారాన్ని అందించి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. శ్రీశైలానికి కాలినడకన వెళ్లే భక్తులే కాకుండా వాహనాలలో వచ్చిన భక్తులు కూడా మొత్తంగా పదిహేడు వేల మంది భక్తులు అన్నదాన వితరణ కార్యక్రమంలో పాల్గొనడము నిజంగా హర్షించదగ్గ విషయం. రాత్రి పగలు అని తేడా లేకుండా ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. ఇరవైవ తేదీ నుండి ఇరవై ఐదు వరకు అనగా ఆరు రోజుల పాటు ఈ అన్నదాన వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో విశేషం. అన్ని దానాల కన్నా అన్నదానమే మిన్న అంటారు. అన్నదానం చేయడం ద్వారా దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. ఇది పాపాలను తొలగించి పుణ్యాన్ని పెంచుతుంది. అన్నదానం వలన పూర్వీకులను సంతోషపరుస్తుందని, వారికి మోక్షాన్ని పొందడంలో సహాయపడుతుందని కొంతమంది భావిస్తారు. సామాజిక బాధ్యతలో కూడా అన్నదానము అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకంటే సమాజంలో పేదవారికి సహాయం చేయడం మన బాధ్యత. అన్నదానం చేయడం ద్వారా సమాజంలో అసమానతలను తగ్గించవచ్చు. ఆధ్యాత్మిక పరంగా కూడా సంతృప్తిగా ఉండవచ్చు. ఎందుకంటే అన్నదానం చేయడం ద్వారా మానసిక సంతృప్తి లభిస్తుంది. ఇది దాతకు ఆత్మశాంతిని కలిగిస్తుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆత్మతృప్తి లభిస్తుంది. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించడం ద్వారా వారి ఆరోగ్యాన్ని కాపాడవచ్చు. పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులను నివారించవచ్చు. పురాణాలలో ముఖ్యంగా అన్నదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అన్నదానం చేయడం ద్వారా దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. ఆహారం యొక్క విశిష్టత కూడా ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అన్నాన్ని ఎంత అపురూపంగా ఒక దైవ స్వరూపంగా స్వీకరించాలో తెలుస్తుంది. అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడంలో సమాజంలో ఐక్యతను పెంపొందించవచ్చు. ఇది ప్రజల మధ్య ప్రేమ, కరుణను పెంచుతుంది. అన్నదానం చేయడం ద్వారా మనం పేదవారికి సహాయం చేయడమే కాకుండా మన జీవితాలను కూడా ధన్యం చేసుకోవచ్చు.
అలాంటి ఈ పుణ్యవంతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ నిర్వహించడము ఎంతో విశేషం, హర్షించదగ్గటువంటి విషయం. ఇలాంటి దైవ కార్యాలను అలాగే పుణ్య కార్యాలను శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఎన్నో నిర్వహిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనాలి అనుకున్న వారు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్లో సభ్యత్వం పొంది ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని సమాజ సేవలో, ఆధ్యాత్మిక సేవలో తమ వంతు బాధ్యతను నిర్వహించవచ్చు. మునుముందుగా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో ఇంకెన్నో నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకు, సహాయ సహకారాలు అందించినటువంటి భక్తులకు ఆ పరమేశ్వరుడి యొక్క కృప, ఆ పరమేశ్వరుడి యొక్క కరుణ కటాక్షాలు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart Saritha Kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.